ఎంతో మందికి ఉపయోగపడే, చాలా మందికి తెలియని రెండు Govt Insurance Schemes గురించి చెప్తాను. వెంటనే రీల్ని సేవ్ చేసుకోండి. సో మొదటిది పిఎం జీవన్ జ్యోతి బీమా యోజన. సో ఇందులో మీకు టూ ల్యాక్స్ వరకు ఇన్సూరెన్స్ కవర్ అన్నది ఇవ్వటం జరుగుతుంది. అది కూడాను నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు పే చేస్తేనే సంవత్సరానికి. అండ్ తీసుకోవటానికి మీకు ఎలిజిబిలిటీ ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ లోపు వాళ్ళు ఇది తీసుకునే అవకాశం ఉంటుంది. రెండోది పిఎం బీమా సురక్ష యోజన. సో ఇందులో మీకు టూ ల్యాక్స్ యాక్సిడెంటల్ కవర్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అది కూడాను జస్ట్ ట్వంటీ రూపీస్ పే చేస్తేనే. ఇందులో యాక్సిడెంటల్ కవర్ కి టూ ల్యాక్స్, పార్షల్ డిజబిలిటీకి వన్ ల్యాక్ అండ్ టోటల్ డిజబిలిటీకి టూ ల్యాక్స్ కవర్ ఇవ్వటం జరుగుతుంది. సో ఇందులో చేరటానికి eligibility eighteen years to seventy years. So ఎవరైనా ఇందులో జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మీరు ఇందులో పాలసీ తీసుకుందాము అనుకుంటే కనుక మీరు బ్యాంక్ ద్వారా కూడా తీసుకోవచ్చు. లేదు అంటే కనుక మీ నియరెస్ట్ పోస్ట్ ఆఫీస్లో కూడా వెళ్ళి మీరు ఈ పాలసీస్ని తీసుకునే అవకాశం ఉంది. అండ్ కంప్లీట్ డీటెయిల్స్ క్యాప్షన్లో ఇవ్వటం జరిగింది. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ని చూడటానికి మా పేజ్ని ఫాలో చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయడం మర్చిపోకండి.